అబ్బో సిగ్గే. శీఘ్రమేవ సుపుత్రికా ప్రాప్తిరస్తు. ఆ రోజే చెప్పాను నీ మెళ్ళో తాళి కడతానని, నిన్ను నా పాదదాసుని చేసుకుంటానని. గుర్తుందా?
ఉంది.
ఇప్పటికైనా తెలిసిందా నేనంటే ఏంటో?
నువ్వంటే ఏమిటో తెలిసింది, మరి నేనంటే ఏమిటో కూడా తెలుసుకో.
<laughs> ఇంకా తెలుసుకునేదేముంది, ఇవ్వాల్టి నుంచి నీ బతుకు నా పాదాల దగ్గర.
పందెంలో ఓడిపోయిన వాళ్ళని ఏమంటారు?
చవట దద్దమ్మ అంటారు.
ఓ సిచ్చవట దద్దమ్మ, ఓడింది నేను కాదే నువ్వు.
ఏమిటి ఏమిటి నువ్వు మాట్లాడేది?
Telugu అర్థం కాలేదా? ఓ నా ఖాళీ చవరా, ఆ రోజు నువ్వు నాకు ఇచ్చిన మందు అదే నీ Jambalakidi Pamba, నేను తాగలా, తాగినట్టు నటించా అంతే. నాకు ఆడబుద్ధులు వచ్చినట్టు నిన్ను నమ్మించా, ఎత్తుకు పై ఎత్తు వేసి నిన్ను బోల్తా కొట్టించా. ఇది ఆడదాని మెడలో ఉంటేనే తాళి, మగవాడి మెడలో ఉంటే ఎగతాళి. నేను తాళిని తాళిగానే గౌరవిస్తాను. అమ్మయ్యా, ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా పెళ్ళానివే, నేను నీ మొగుణ్ణి.
ఇప్పుడు నేను అటెండెన్స్ పిలుస్తాను, వరుసగా పలకండి. Number one. అదే ఏం లేదు, ఉత్తినే. ఏ ఏంట్రా ఏ ప్రెస్ గాడిద? ప్రజెంట్ సార్ అనాలి, అండర్స్టాండ్? నెంబర్ టూ. ఓకేనా? నీ ముఖం మండ దున్నపోతుల అరుపేమిట్రా? Number three.
వస్తున్నాను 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 రోయ్.
ఆర్నీ గుండు పగలా, ఇది ఒరిమడి అనుకున్నావా బడి అనుకున్నావా? Number four. ఓ ఏంట్రా ఓయ్, నువ్వేమన్నా నా పెళ్ళానివా? నిద్రమత్తు వెధవా. నెంబర్ ఫైవ్.
వంకాయ్.
ఓరి కోతి వెధవా, వచ్చాను సార్ అనాలిరా.
యా.
Number six. క్యాబే. క్యా బేయా? బేయంట్రా బేవర చదవా. ఇంకా నయం బద్మాషం లేదు. చిడతలు వాయిస్తావేట్రా, ఉడతలు పట్టే నాయాల. నీ పేరేంట్రా?
నా పేరా బోసడికే.
పేరడిగితే బోసుడి కని తిడతావురా? రేయ్ తాటోలు చేస్తా, పేరు చెప్పా.
నా పేరు బోస అండి, ఇంటి పేరు డీకే అండి. రెండు కలిపితే బోసడికే కాదేటండి?
ఓరి చవట, బోసుడిక కాదురా, డీకే బోస్ అని చెప్పాలి. కుదా. Number seven.
తొక్కలే.
తొక్క
నీకు చాలే తొక్క టికెట్గా.
Number eight.
ఆడు బయట బచ్చాలు ఆడుకుంటున్నాడండి.
ఇప్పుడు బచ్చాలేంటి రా లుచ్చ వెదవకి? ఉచ్చలు లేచిపోతాయి. వెంటనే రమ్మని వెదవని.
అరే పండు, ఈ తొక్కలో మాస్టర్ నేను రమ్మంటున్నారా?
ఒరే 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 ఒరే, ఈ వంకతో నువ్వు పారిపోతావునా? చంపుతా కుతా.
అందుకని స్కూల్కి రానన్నారు. మాస్టర్ మాస్టర్ అండి, ప్రమాణ పూర్తిగా చెప్తున్నానండి, అర్జెంట్ అండి.
ఏంటి కూర్చో.
ఇక్కడే కూర్చోమంటారండి.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నరుకుతా. కూర్చో.
అందుకని స్కూల్కి రానన్నారు అందరూ.
Number nine.
Yes madam.
మేడమా? ఇంకా నయం మాడా లేదు. ఏం తల్లి, నీ కంటికి నేను మేడంలా కనిపిస్తున్నానా? Number ten.
నాకు సిగ్గు బాబు.
అటెండెన్స్ పెరగటానికి సిగ్గేంటే మా అమ్మ. Number eleven.
పోండి.
అవ్వా, చీపోండి అంటే మొగుండన్నట్టు
నెంబర్తో పిలిస్తే నాకు అదోలాగుంటుందండి.
నువ్వు అలా మెలకలు తిరుగుతుంటే నాకేదో అయ్యేలా ఉంది. కుతా. Number twelve.
మా నాన్నగారు మగాళ్ళతోటి మాట్లాడొద్దని చెప్పారు.
మగాళ్ళతో మాట్లాడకూడదన్నారు కానీ ఊకలో ఈకలంటాడు, ఈయనతో మాట్లాడచ్చు.
ఊకలో ఈక అంటే నేను మొగాడిలాగా అగపడట్లేదా? రే అడ్డగాడిదా, చంపేస్తారు. కుతా. Number thirteen.
సరళక్క, నిన్ను మాస్టర్ పిలుస్తున్నారే. నేనే.
ఆ కులికేమిటే బాబు. ఇంకే అటెండెన్స్ ఆఫ్ చేద్దాం. ఉప్పు కప్పు రంబు పద్యం చెప్పండి. ఏయ్ పాప, నువ్వు చెప్పమ్మా.
నాకు ఈ మధ్య పద్యం చదవడం అస్సలు కుదరటం లేదండి. మొన్న తొలాటి సినిమాకి, నిన్న సెకండ్ షో సినిమాకి వెళ్ళానండి.
ఇవాళ మిడ్ నైట్ షోకి వెళ్ళు, ఎవడో ఎత్తుకుపోతాడు, శని వదిలిపోద్ది. రే దుర్పలో, నువ్వు చెప్పరా.
You mean me?
నువ్వేరా వెధవా, చెప్పా.
Yeah, Upka from Nakpal not. Okay, చూడు చూడు రుచులు టేస్ట్ వా. That's all.
Telugu English కలిపి చెప్తావేంట్రా వెధవా? టేస్ట్ గీస్తున్నా అంటే ముఖం పేస్ట్ అయిపోతాయి. రే నువ్వు చెప్పు.
అలాగేనండి, బేసిక్గా చెప్తానండి. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నిన్ను చూడ చూడలతో జాడవేరే మేము కొబ్బరి అటు పెట్టి అటు ఇటు పెట్టి రెండు పళ్ళ చేతులు పెట్టి కాళ్ళకి దండం పెట్టుకో.
రేయ్, కట్టకట్టాలో తోసేస్తాను కాంత్రి వేదవా. నేను నీ కాళ్ళకు దండం పెట్టాలరా? పోయి నీ బాబుతో కలిసి పెళ్లిళ్ళు చేసుకొస్తుంటా. కుతా. నువ్వు చెప్పాపా.
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు. పురుష్ అబ్బా సిగ్గేస్తుంది బాబు. పురుష్ అబ్బా, పురుష్ అమ్మా, పురుష్. ఇక నేను చెప్పలేను బాబు.
ఏమిటి తల్లి పురుష్ పురుష్ అని చెక్కల గురించి చేస్తున్నావు? పురుషుల వీక్నెస్ ఏమైనా పట్టుకుంది ఏమిటి? మీ నాన్నతో చెప్పి అర్జెంటుగా పెళ్లి చేసామని చెప్తానమ్మా. కుతా. నువ్వు చెప్పరా.
ఉప్పు కప్పు రంబు ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
ఓహో ఓహో,
పురుషులందు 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 పుణ్య పురుషులు లేరయ్యా.
శభాష్.
అయ్యో
విశదాభిరామ వినురవేమో.
ఇది స్కూల్ అనుకున్నారా, డ్రామా హాల్ అనుకున్నారా? నీకు ఈ పద్యం వద్దురా. ఒరే బొచ్చుడబ్బి, చేతమైన ముద్ద చెప్పరా.
చేత వెన్న ముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు. మాస్టర్ అండి, మొలతాడు బంగారందేనండి?
కాదు, ఇత్తడిది.
ఓహో.
ఏం తాకటించుకుంటావా ఎద్దవక్కన? ఏదైతే నీకెందుకురా చవటన్నారు తోట. ఐదు రూపాయలు నువ్వు చెప్పరా.
చేతన్ మో చెంగల్పు దాన్. ఓకే, గోల్డెన్ మొలతాడ్. What next?
Mackenna's gold.
Yeah, that's all.
దట్సాలు gold అని మొలతాడంటావేంట్రా నీ ముఖం మండ? కూర్చోరా. రేయ్ నల్లడెక్కరా రేయ్, నువ్వు చెప్పు.
ఈ అమ్మ అందుకే ఈ స్కూల్కి రానన్నాను తొక్కలోది.
నోరు మూసుకొని చెప్పు.
ఒరే ఒరే నువ్వు కూడా లేకరా ప్లీజ్. కాసుకో. చేత వెన్న ముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు, పట్టుదట్టి. అంతవరకే వచ్చు.
నోరు మూసుకొని కూర్చోండి. రే నాకేం నిన్ను చెప్పడం రాదు, పద్యాలు రావు. రే కనీసం అంకెలన్నా వస్తా.
మాస్టారండి నేను చెప్తానండి. మాస్టారండి నాకు వచ్చండి.
చెప్పు.
మూడు ఆరు తొమ్మిది పన్నెండు.
ఓ మూడు ఆరు తొమ్మిది పన్నెండు ఏమిటి?
మా గడియారాలు అవే ఉన్నాయండి.
ఓహో, నీవు గడియారం లెక్కల తల్లి. కుతా నువ్వు చెప్పవే.
నేనండి.
Hey master, వీడు అమ్మాయిలో గిల్లింగ్.
ఎవడ్రా? రేయ్ రే వెధవా, రేయ్ రేయ్. ఏంటే వాడు గిల్లుతుంటే నాతో చెప్పొచ్చు కదా.
ఏంటో సరదాగా ఉందండి, మీరు గెలుతున్నా కూడా అలాగే ఉంది.
మేస్తారండి, నాకేమో ఫుల్గా అంకెలు వచ్చింది చెప్పనా అండి?
చెప్పు.
నాకు ముందేమో బాగా జ్ఞాపకం అండి. ఒకటండి, ఒక తర్వాత అంటే రెండండి, రెండే కదండి. మీరు అలాగుండండి, దగ్గర రాకండి. రెండు తర్వాత మూడేమోనని కొంచెం అనుమానంగా ఉందండి. మూడే కదండి. అమ్మయ్య, నాకు ఎన్ని అంకెలు వచ్చేస్తున్నాయో. మూడు తర్వాత మూడు తర్వాత ఎంతరా? నోర్మి, నాకు తెలదేంటి? ఆరేం కాదు, మూడు తర్వాత వెంటనే ఎనిమిదే కదండి మేటారు.
మూడు తర్వాత ఎనిమిదా? చక్కతా. ఒరే రెండు రెండు కలిపేస్తారా?
ఎందుకు కలపాలండి? మాకేం పని పాట లేదటండి.
ఏడ్చావులే కానీ కలిపి చెప్పు.
కలిపేవాలండి పుంజుడు.
ఉంజిడేమిట్రా, నాలుగని చెప్పలేవు?
తెలిస్తే నువ్వే చెప్పచ్చుగా.
మాస్టారండి, వీడు నన్ను హిందీలో తెగ తిడుతున్నాడండి.
అబ్బా, అంత హిందీ వచ్చేంట్రా నీకు? అయితే ఇక్కడికి రండి అనడానికి హిందీలో ఏమన్నా చెప్పరా?
హిందీలో మీరు ఇలా రండి అనడానికండి ఇది రాయియే అనాలండి.
పర్వాలేదే. అక్కడికి వెళ్ళండి అంటానికి ఏమనాలి?
మీరు అక్కడికి వెళ్ళండి అనడానికండి ఏముందండి, నేను అక్కడికి వెళ్ళిపోయి ఇది రాయియే అంటానండి.
ఓరి నీ తెలివితేటలు మండా, ఈత రాయియే అన్నమాట ఒక్కటే వచ్చన్నమాట నీకు. అయితే మరి ఆ పిల్లని ఏమని తిట్టావు?
ఏం తిడతాం, ఇది రాయి అని తిట్టాం.
వారిని ప్రాణాలు తోడేస్తున్నారు కదరా, కూర్చో. ఒరే, కనీసం గుణింతాలనే ఉత్తరం ఎవరికైనా చెప్పండి.
నేను చెప్పనండి, కాకుడింతని చెప్తానండి. కాని సాగదీస్తే కా, కాని దిగ్గొడితే కి, కాని ఎగ్గొడితే కే, కాని ఎగ్గొట్టి దిగ్గొడితే కై, కాని ఒంగో పెడితే కు, కాని ఒంగో పెట్టి సాగదీస్తే కూ,
కాకి కితకితలెడితే
కురు. కాకి పక్కన లంపకాయ కొట్టు కం, రెండు లంపకాయలు కొట్టు కా.
ఈ ఎగ్గొట్టాలు దిగ్గొట్టాలు ఏంటిరా బాబు?
తొక్క మాస్టారు, మాస్టర్ మాస్టర్ నేను వెరైటీగా గుణింతం చెప్పనా అండి?
ఆ ఏమిటి? ఆ చెప్పు, నువ్వు ఒక్కడే తగలటావుగా.
చచ్చాడు చచ్చాడు మాస్టర్ చచ్చాడు అంతే. అవుట్ అంతే అంతే. నా బ్యాగ్. అడే.